అందరికీ నమస్కారం. వినాయక చవితి వ్రత విధానం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రార్థన శ్లోకం: ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేతే సర్వవిఘ్నోపశాంతయే. దీపారాధన. ఓం దీపబ్రహ్మరూపేణ సర్వేషాం సంస్థితం అంతస్త్వం స్థాపమయ మదగ్నమాపర. దీపారాధన వెలిగించి సకల దేవతలకు గ్రామదేవత కులదేవత కలిపి నమస్కారం చేయాలి. ఆచమనీయం. ఓం కేశవాయ స్వాహ నీటిని త్రాగాలి. ఓం నారాయణ స్వాహ నీటిని త్రాగాలి. ఓం మాధవాయ స్వాహ నీటిని త్రాగాలి. గోవిందాయ నమః ఎడమ చేతితో నీటిని కుడి చేతిలో పోసుకొని వదలాలి. విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, ఉపేంద్ర నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మే నమః. ఓం శ్రీలక్ష్మీనారాయణభ్యాః నమః. ఓం ఉమామహేశ్వరాభ్యా నమః. ఓం వాణీహిరణ్యగర్భాయ నమః. ఓం శచిపురందరాభ్య నమః. ఓం అరుంధతి వశిష్ఠాభ్యా నమః. ఓం శ్రీ సీతారామాభ్యా నమః. భూతోచ్చటాన ఈ క్రింద మంత్రాన్ని చదువుతూ అక్షంతల వాసన చూసి వెనక్కి వెదలాలి. ఉత్తిష్ట శత్రు భూత పిశాచ ఏతే భూమి భారక ఏత శామాన విరోధన బ్రహ్మకర్మ సుమారభే. ప్రాణాయామం. కుడి చేతి బ్రొటన వేలు కుడి ముక్కు పైన, మధ్య వేలు ఉంగర వేలు ఎడమ ముక్కు పైన ఉంచి ఈ క్రింది మంత్రాన్ని చదువుకోవాలి. ఇలా మూడుసార్లు గాలి పీల్చి వదలాలి. ఓం భూం ఓం భువం ఒగుం సువం ఓం మహం ఓం జనం ఓం తపం ఒగుం సత్యం ఓం తత్సవిత్సురణ్య భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. ఓం పూజిత రసోమృత బ్రహ్మభూర్భువస్సురోమ సంకల్పం మమ ఉపత్త సమస్త దురి దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణుర్ రాజ్యే ప్రవర్తన మానస్య ఆద్య బ్రహ్మణ ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబుద్వీపే భారతవర్షే భారతఖండే మేరోర్దక్షిణదీపకం నది సమీపే నివాసిత గృహే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేస శ్రీ శుభకృత సంవత్సరే వర్ష ఋతు మాసే శుక్ల శుభవాసరే శుభ నక్షత్రే శుభయోగే శుభకరణే ఏవంగుణ విశేష విశిష్టాయ శుభదితాయ శ్రీమన్ గోత్స మీ గోత్రము నామధేయస్యం మీ పేరు శ్రీమాతం భార్య గోత్రస్య నామధేయస్య పేరు మీ పిల్లల పేర్లు కుటుంబ సభ్యుల పేర్లు చెప్పుకొని ఈ విధంగా పలకాలి. సహకుటుంబస్య క్షేమం స్థైర్యం విజయ అభయ ఆయురారోగ్యాల ఐశ్వర్యారభ్య వృద్ధార్థ్య ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధార్థ పుత్ర పౌత్రాభివృద్ధ్యాయ సకల కార్యేషు సర్వదా దిగ్విజయ సిద్ధార్య శ్రీ వరసిద్ధి వినాయక దేవత ముద్దిష్ట శ్రీ వరసిద్ధి వినాయక దేవత పూజం కరిష్యే అంటూ కుడి చేతి మధ్య వేలుతో నీటిని త్రాగాలి. అదౌ నిర్విఘ్న పరిసమాపార్థాయ శ్రీ మహాగణపతి పూజం కరిష్యే. ఘంటానాదం చేస్తూ అగమర్థాంతు దేవానాం గమనార్థంతు రాక్షసం కురుంఘంటరావం తత్ర దేవత ఆహ్వాన లాంఛనం. కలశ పూజ. కలశమునకు దేవుడికి మాత్రమే ఒక పంచపాత్రను ఏర్పాటు చేసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వుకి గంధం అక్షింతలు అద్ది లోపల వేసి తదుపరి ఆ పాత్రను కుడి చేత్తో మూసి క్రింది మంత్రములు చదవవలెను. అంటే సకల నదులన్నీ ఈ పాత్రలోకి ఆవాహనం చేస్తున్నాం. కలస్యే ముఖే విష్ణుం కంఠే రుద్రస్య శ్రిత మూలే తత్రే స్థితో బ్రాహ్మణే మధ్యే మాతృంగాన స్మృత కుక్షతో సాగరే సర్వే సప్తదీప వసుంధర ఋగ్వేదోత యజుర్వేద సామన్వేదోత హ్యధరాణాం అగచ్చే సహిత సర్వే కలశంబు సమాశ్రిత అయానంతు దేవ పూజార్థం దురతక్షయకారక గంగే చ యమునే చ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జల విస్మనే సన్నిధిం కురు. కలశాదోకేన పూజా ద్రవ్యాన్ని దేవమండప మధ్యాహ్నం చ సంప్రోక్ష. కలశమందలి జలమును పూజా వస్తువుల మీద దేవుని మండపునందు అందరి తల మీదున చల్లుకోవాలి. పసుపు గణపతి పూజ. తమలపాకు పైన పసుపు గణపతి ఉంచి ఈ విధంగా పూజ చేయాలి. శ్లోకం: వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మేధవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణపతాదేయ నమః. ధ్యామిన్ ఆవాహయామి నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. అక్షంతలు వేయవలెను. శ్రీ మహాగణపతాయ నమః. పాదయే పాద్యం సమర్పయామి. పాద్యం అంటే స్వామి పాదాలు కడుక్కోవడానికి నీరు అందించడం. నీళ్లు చల్లవలెను లేదా ఆర్ఘ్యం పాత్రలోకి స్వామికి నీటిని చూపించి వదలాలి. శ్రీ మహాగణపతాయ నమః. స్వామి చేతులు కడుక్కోవడానికి నీరు అందించడం, నీళ్లు చల్లవలెను. ముఖే శుద్ధ చమనీయం సమర్పయామి. స్వామివారి దాహం తీర్చడానికి నీళ్ళు అందించడం. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్వామికి స్నానం కోసం నీటిని సమర్పించండి, నీళ్లు చల్లవలెను. శ్రీ మహాగణపతాయ నమః. వస్త్రయుగ్మ సమర్పయామి. దూదితో చేసిన వస్త్రాన్ని సమర్పించాలి.
లేదా అక్షంతలను చల్లవలెను. శ్రీ మహాగణపతాయ నమః దివ్యశ్రీ చందనం సమర్పయామి. పుష్పాన్ని గంధలో ముంచి స్వామివారికి సమర్పించాలి. శ్రీ మహాగణపతాయ నమః అక్షతాన్ సమర్పయామి. అక్షింతలు వేయాలి. ఓం సుముఖాయ నమ ఏకదంతాయ నమః కపిలాయ నమః గజకర్ణీయాయ నమః లంబోదరాయ నమః వికటాయ నమః విఘ్నరాజాయ నమః గణపతాయ నమః ధూమకేతవాయ నమః గణాధ్యక్షాయ నమః పాలచంద్రాయ నమః గజాననాయ నమః వక్రతుండాయ నమః శూర్పకర్ణాయ నమః హేరంబాయ నమః స్కందపూర్వజాయ నమః ఓం సర్వసిద్ధి ప్రదాయకాయ నమః మన మహాగణపతాయే నమః. నానావిధ పరిమళపుత్ర పుష్పపూజం సమర్పయామి. స్వామికి అక్షంతలు పూలు సమర్పించాలి. మహాగణపతాదే నమః ధూపమాఘ్రామయామి. పసుపు వినాయకునికి అగరబత్తులు వెలిగించి చూపించాలి. ఇక ఓం భూర్భువస్వ ఓం తత్సవిరోణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయత్. సత్యంతర్థేన పరమశించైన అమృత వస్తు అమృతో పస్తరీనామసి శ్రీ మహాగణపతాయే నమః. గడోపహార నివేదయామి. బెల్లం ముక్కను కుడుములో నివేదన చేయాలి. పుష్పాన్ని స్వామికి చూపిస్తూ ఈ మంత్రాలను మీరు చదువుకోవాలి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపయ అపనయాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదనాయ స్వాహ, ఓం సామనాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ప్రసాదం మధ్యలో నీరు త్రాగడానికి నీటిని అందించాలి. అంటే ఉద్ధరిణితో నీటిని చూపించి అర్ఘ్యం పాత్రలోకి వదలాలి. తాంబూలం సమర్పయామి. నీరాజనం దర్శయామి. తాంబూలాన్నిచ్చి కర్పూరంను వెలిగించి చూపవలెను. ఓం గణ్వనాంత గణపతికే హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజ్యం బ్రాహ్మణం బ్రాహ్మణస్పతం అనిశ్వన్వన్యుతింబిం శిశుసాదనం. శ్రీ మహాగణపతాయ నమః. సువర్ణ మంత్ర పుష్ప సమర్పయామి. నమస్కారం నమస్కారయామి. అనయామయ కృత యథాశక్తి పూజయా చ శ్రీ మహాగణపత సుప్రీత సుప్రసన్నో వరదో భవతు అనుకుని సమర్పించుకొని దేవుని వద్ద గల అక్షింతలను పుష్పములను శిరస్సును ధరించాల్సినది. తదుపరి పసుపు గణపతిని కొద్దిగా కదిలించవలెను. శ్రీ మన గణపతాయే నమః యథాస్థానం ముద్వసాయామి పునరాగమనే చ శ్రీ మహాగణపతి. పసుపు పూజ సమాప్తం. వీడియో చూశారు కదా, వీడియోకి నచ్చినట్లయితే ఖచ్చితంగా ఓం గం గణపతాయ నమః అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా అందరికీ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.